ప్రస్తుతం చాలా మంది రైతులు కార్తీలతో సంబంధం లేకుండా వాళ్ళకు నచ్చిన టైంలో నారు పోసుకుంటున్నారు. ఇక గట్టిగా మాట్లాడితే మనలో చాలా మందికి అసలు కార్తీలు అంటేనే తెలియదు. ఈ టెక్నాలజీ పేరుతో మన పూర్వీకులు మనకిచ్చిన జ్ఞానాన్ని మనం మర్చిపోతున్నాం. పూర్వం మనోళ్ళు ఈ కార్తీలను అనుసరించి వారి పంటలు వేసుకోవడం వల్ల పంటలకు ఆశించే రోగాల నుంచి వాళ్ళు బయటపడేటోళ్ళు. ప్రస్తుతం చాలా మంది రైతులు మన పక్క పొలపోడు నారు పోసిందంటే మనం పక్కా పోయాల్సిందే అని ఆలోచిస్తారు. నన్ను చాలా మంది ఈ యాసంగిలో నారెప్పుడు పోసుకోవాలని అడుగుతున్నారు. నాకు తెలిసినంత వరకు యాసంగి నార్లు విశాఖ కార్తీ మూడో పాదం నుంచి పోసుకోవాలి. అంటే ఈ నవంబర్ 15 నుంచి దీనికి అనుకూలంగా ఉంటది. అనురాధ కార్తీలో నారు పోసుకుంటే పొలం అద్భుతంగా ఉంటదని మా తాత నాకు చెప్తుండే. ప్రస్తుతం అనురాధ కార్తీ నవంబర్ 20 నుంచి డిసెంబర్ 2 వరకు ఉంది. ఈ టైంలో మనం నారు పోసుకున్నట్లయితే పంటకు చీడపీడలు రాకుండా ఉండి మనకు దిగుబడి బాగా పెరుగుతుంది. నా నెక్స్ట్ వీడియోలో మనం అసలు ఏ కార్తీలో నారు పోసుకోవద్దు, అట్లనే ఈ యాసంగిలో మనకు అనుకూలమైన సీడ్లు ఏమేమి ఉన్నాయి అనేది మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ రైతు మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన పేజీని ఫాలో చేయండి.